ఒక్క నిమిషం సార్, రెడీ. కొంచెం సార్ సార్ సార్
అందరికీ అందరికీ నమస్కారం. నా పేరు మధుసూదన్ రెడ్డి, ఎమ్మిగనూరు టౌన్ సబ్ ఇన్స్పెక్టర్ని. ఈ పబ్లిక్ సర్వెంట్స్ ప్రీమియర్ లీగ్లో భాగం కావడం మాకు ఒక అదృష్టంగా భావిస్తున్నాము. ఈ క్రి- అసోసియేషన్ ఫర్ డిజేబుల్డ్ క్రికెట్ అసోసియేషన్కి నా తరపున, మా డిపార్ట్మెంట్ తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇలాంటి ఒక ఇనిషియేషన్ తీసుకోవడం అనేది చాలా గొప్ప విషయం. వీళ్ళకి మా వైపు నుంచి కావాల్సిన సహాయ సహకారాలు ఖచ్చితంగా అందిస్తాము. అలాగే ఈ టోర్నమెంట్ని స్పాన్సర్ చేయడానికి ముందుకు వచ్చిన సోమనాథ్ గారికి నా తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలా ఒక టాలెంట్ని ఎంకరేజ్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. అలా ఎంకరేజ్ చేయడంలో మన ఎమ్మిగనూరు తరపు ఎమ్మిగనూరు నుంచి వీళ్ళు ఎప్పుడూ ముందుంటారని విన్నాను, ఇప్పుడు చూస్తున్నాను. అలాగే ఇందులో పార్టిసిపేట్ చేసే ప్రతి టీంకి నా తరపున, మా డిపార్ట్మెంట్ తరపున ఆల్ the best. అలాగే మా తరపున కూడా రెండు టీంలు పార్టిసిపేట్ చేస్తున్నాము. మా టీంలు కూడా క్రీడా స్ఫూర్తిని చాటడానికి మాకు ఒక చక్కని అవకాశం. ప్రజలందరితో కలిసి, ప్రజల్లో మేము కూడా ఒక భాగం, మేము కూడా వాళ్ళలో ఒక part and parcel of the public అనే విధంగా ఈరోజు ఈ టీంలో ఈ టీంలలో పార్టిసిపేట్ చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాం. మేమంతా ఈ క్రికెట్ టోర్నమెంట్ని సక్సెస్ఫుల్ చేసి క్రీడా స్ఫూర్తిని చాటుతామని చెప్పేసి ఈ విధంగా ఈ ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాం. Thank you very much.
Public servants premier league అంటే మా పబ్లిక్ సర్వెంట్స్ ప్రీమియర్ లీగ్ అనేది ఇక్కడ డిసేబుల్ వాళ్ళ కోసం, ఫిజికల్ ఛాలెంజ్ ఉండే వాళ్ళ కోసం హెల్ప్ చేయడానికి ఇచ్చిన పెట్టినారు. ఇది ఇది గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి జరుపుతున్నారు. ఈరోజు మా ఎమ్మిగనూరులో సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. దానికి మనకు అవకాశం ఇచ్చినందుకు నేను క్రికెట్ వాళ్ళని అందరినీ కృతజ్ఞత తెలుపుతున్నాను. ఇది ఘనంగా జరుపుకొని అన్ని ప్లేయర్స్కి ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.